హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఆలూ కర్రీ. ఇది రోటీ, రైస్ అలాగే దోశలోకి స్టఫింగ్ లాగైనా చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, గుప్పెడు కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మెత్తపడ్డాక 2 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని బాగా కలిపి మరో 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడంత ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకున్నాక మరో 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ సమయంలోనే ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. అన్నట్టు మరొక మాట, నా రెసిపీస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకోవడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇలా 5 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఆలూ కర్రీ రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కథం చేయండి, దాంతో చేయండి.